హాయ్ అండి అందరికీ. ఈరోజు రెసిపీ వచ్చేసి tomato rice. ఇది చేయడం చాలా ఈజీ అండి. అలానే లంచ్ బాక్సులో కూడా మంచి రెసిపీ, హడావిడి లేకుండా చేసేసుకోవచ్చు చాలా తక్కువ టైంలో. అలానే సడన్గా గెస్ట్లు ఎవరైనా వచ్చినా కానీ ఇలా చేస్తే చాలా స్పెషల్గా అనిపిస్తుంది రెసిపీ. సో ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసి ఇలా అడుగు మందంగా ఉండి అలానే వెడల్పుగా ఉన్న ఒక కడాయిని అయితే పెట్టుకోవాలి. అందులోనే ఒక స్పూన్ వరకు ఆయిల్, ఇంకో స్పూను నెయ్యి, మీరు ఎంత తీసుకుంటే అంత రెండు ఈక్వల్ పార్ట్స్లో ఉండేలాగా వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. అలానే 2 స్పూన్ల వరకు జీరా ఎక్కువ వేస్తున్నానండి, ఎందుకంటే డైజెషన్ బాగా అవుతుంది. సో ఇవి కొంచెం హెవీగా ఉంటాయి కాబట్టి జీరా ఎక్కువ వేసుకుంటే బ్యాలెన్స్ అనమాట. సో తర్వాత అలానే 2 మీడియం సైజు ఆనియన్స్ కూడా సన్నగా తురిమి వేసుకోవాలి. అలానే 2 రెబ్బల కరివేపాకు, 2 పచ్చిమిర్చి సన్నగా తురుముకొని ఫ్రై చేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత 4 మీడియం సైజు టొమాటోస్ మంచిగా పండినవి తీసుకోండి, అప్పుడే కలర్ బాగుంటుంది. సన్నగా కట్ చేసుకొని అవి కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టుకొని 5 నిమిషాలు ఫ్రై చేసుకుంటే చక్కగా మెత్తపడిపోతాయి తొందరగానే. సో అడుగంటకుండా మధ్య మధ్యలో ఇలా ఒక 2-3 సార్లు తిప్పుకుంటే సరిపోతుంది, త్వరగా మెత్తపడిపోతాయి. ఇక తర్వాత అయితే ఒక స్పూన్ వరకు పసుపు, 2 స్పూన్ల వరకు సాల్ట్, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక స్పూన్ గరం మసాలా, హాఫ్ స్పూన్ వరకు కారం కూడా వేసుకొని ఇలా 2 నిమిషాలు ఫ్రై చేసుకుంటే మనకి టమాటోస్ మెత్తబడిపోయాయి ఆల్రెడీ. సో గ్రేవీ లాగా తయారవుతుందండి, చాలా చక్కగా ఉంది. చూసారా టెక్స్చర్ ఎంత బాగుందో. సో ఇలా అయిన తర్వాత ఒక 2 మినిట్స్ పాటు ఫ్రై చేసుకొని అందులో ముందుగానే ఉడికించి పెట్టుకున్న రైస్ అయితే తీసుకున్నా. నేను 2 కప్స్ వరకు తీసుకున్నానండి. ఇలా పొడి పొడిలాడుతూ ఉండాలి రైస్. సో అలా పొడి పొడిలాడుతూ ఉడకాలంటే రైస్ని మంచిగా వాటర్ కొంచెం తగ్గించుకోవాలండి. ఒక హాఫ్ కప్పు వాటర్ తగ్గించి పోసుకోవాలి ఎసరు. అలానే ఒక స్పూన్ వరకు ఆయిల్ కూడా వేసి ఉడికించుకుంటే ఇలా వస్తుంది. అన్నం వేడివేడిగా ఉన్నప్పుడు కాకుండా చల్లారిన తర్వాత వేస్తే బాగుంటుంది, లేదంటే మెత్తబడిపోతుంది. సో అలా వేసిన తర్వాత మనం గ్రేవీ రైస్కి బాగా పట్టే వరకు కలుపుకోవాలి. ఫైనల్గా అయితే నేను డ్రై ఫ్రూట్స్ నెయ్యిలో ఫ్రై చేసి వేసానండి. లేదంటే మీరు రైస్ ప్రిపేర్ చేసేటప్పుడు స్టార్టింగ్లోనైనా వేసుకోవచ్చు. నాకు క్రిస్పీగా ఉంటే ఇష్టం కాబట్టి నేను పిల్లల కోసం అందు బాగుంటుందనేసి విడిగా ఫ్రై చేసి వేసాను. కొత్తిమీర ఉంటే కూడా యాడ్ చేసుకోండి, బాగుంటుంది. ఫైనల్గా ఒక స్పూన్ నెయ్యి వేసి కలిపేసుకుంటే మనకి పొడి పొడిగా విడివిడిగా tomato rice బిర్యానీకి ఏమాత్రం తీసిపోదండి, అంత టేస్టీగా ఉంటుంది. అలానే చాలా అంటే చాలా త్వరగా కూడా అయిపోతుంది. సో దీన్ని అయితే నేను పెరుగులో ఆనియన్స్ వేసుకొని ఇలా చూసారు కదండి, ఇలా ప్రిపేర్ చేసుకొని అయితే దీని కాంబినేషన్ బాగుంటుంది. సో అలానే చలవ చేస్తుంది కూడా. ఆనియన్ అనేది హెల్త్కి చాలా మంచిది. తింటుంటే కొంచెం ఘాటుగా ఉంటుంది కానీ తిన్నాక మాత్రం కడుపులో చల్లగా ఉంటుంది. సో రెండింటి కాంబినేషన్ అయితే చాలా బాగుంటుందండి.
tomato rice కొంచెం స్పైసీగా చేసుకుంటే ఇలా టేస్టీగా ఉంటుంది. సో ఇదండి ఈరోజు రెసిపీ. చాలా త్వరగా అయిపోయింది కదా, అలానే ఎంతో టేస్టీగా కూడా ఉంటుంది. రెసిపీ నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. యూస్ఫుల్ అనిపిస్తే ఫ్రెండ్స్కి, ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. Thanks for watching. Bye.